గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి సాధారణంగా ప్రతి మాసంలో అమావాస్యకి పౌర్ణమికి విశిష్టత ఉంటుంది.
అవునమ్మా.
మరి ఈ మాఘ పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటి?
మఖా నక్షత్రము అంటారు. మనకి 27 నక్షత్రాలు, అభిజిత్తో కలిపి 28 నక్షత్రాలు. కామన్గా చూసేది 27 స్టార్స్. అందులో ఏ నక్షత్రం మీద మనకి చంద్రుడు ఉన్నప్పుడు 1/7 యాక్సెస్ అంటారు. అంటే రవికి చంద్రుడికి ఆపోజిట్ డైరెక్షన్స్లో ఉన్నప్పుడు ఆ చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉంటే ఆ మాసం మనం చెప్తాం. మాఘమాసము అంటూ ఉంటారు దాన్ని. అయితే ఈ మాఘమాసం దేనికి బాగుంటుంది అంటే సహజంగా వివాహ సంబంధించినటువంటి విషయాలకి ఎక్కువగా వాడతారు. మాఘమాసం మంచి రోజు అనే ఒక పాట కూడా ఉంది దాని మీద. అయితే ఈ మాఘమాసంలో చేసేటువంటి పూజా విధానం ఈసారి ప్రత్యేకంగా ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, ఈ మాఘమాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి? సర్వసాధారణంగా మాఘమాసంలో ఎవరైనా సరే పౌర్ణమి రోజు చేస్తే కలిగేటువంటి ఫలితాలు, అమ్మవారు ఇచ్చేటువంటి ఫలితం ఏమిటి అక్కడ అంటే ఆయుష్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఆయుష్ పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎందుకు పెరుగుతుంది, రీజన్ ఏమిటండి, అసలు పెరగాలని రూల్ ఏమిటని అడగచ్చు.
అవును.
మనకి ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆయుష్ ఎక్కువ ఉంటుందా, అనారోగ్యంగా ఉంటే ఎక్కువ ఉంటుందా?
ఆరోగ్యంగా ఉంటుంది.
ఆరోగ్యానికి ప్రదాత ఎవరు? సూర్యభగవానుడు.
సూర్యుడు.
సూర్యభగవానుడి యొక్క రాశిలో ఈ మఖా నక్షత్రం ఉంటుంది. మఖా నక్షత్రం ఆ రాశిలో ఉంది కాబట్టి, చంద్రుడు అక్కడ ఉన్నాడు కాబట్టి, చంద్రుడు శ్వాస కారకుడు. అంటే ఈ శ్వాస సంబంధించిన కారకుడు మాఘమాసంలో, అంటే మఖా నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి మాఘమాసం ఏర్పడింది కాబట్టి ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆ రోజు చేసేటువంటి ఫలితం ఏదైతే ఉందో మనకి దాన్నే మాఘ పౌర్ణమి కూడా అంటూ ఉంటారు.
ఆయుష్. ఓకే.
మాఘ పౌర్ణమి, మాఘమాసం. ఈ మాఘ పౌర్ణమికి ఉన్నటువంటివి, ఈ మాఘ పౌర్ణమి చేయడం ద్వారా కలిగేటువంటి అనేకమైన ఫలితాలు అందులో నేను మీకు కొన్ని చెప్తాను. ఒకటి ఆరోగ్య సమస్యలు, అంటే అనారోగ్య సమస్యలు ఉండి ఆరోగ్యం బాగుపడాలనుకుంటున్నాం, ఆరోగ్యంగా లేడు వ్యక్తి, సమస్య ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తికి ఈ మఖా నక్షత్రంలో అమ్మవారిని చూస్తూ చనివిడి అంటారు, మీకు ఐడియా ఉందా? మనకి బియ్యం పిండితో చేస్తుంటారు.
బియ్యపిండితో చేస్తారు.
బియ్యం పిండి కొంచెం బెల్లము ఇవన్నీ వేసి చక్కగా ఒక పళ్ళెంలో చనివిడి, అరటిపళ్ళు, ఆకు, ఒక్క ఇవన్నీ పెడతారు.
అవును. బెల్లము.
పెట్టి అమ్మవారికి చూపిస్తారు. తీర ఒక దాన్ని ఏమంటారు, పాయసం లాంటిది కూడా తయారు చేస్తారు. చేసి అమ్మవారికి పెట్టి లలితా సహస్రనామాలు శ్రవణం చేస్తారు. శ్రవణం కానీ పఠనం కానీ చేసి ఆ కిరణాలు ఏవైతే ఉన్నాయో, చంద్రకిరణాలు ఏవైతే ఉన్నాయో దీన్ని పడ్డట్టుగా పడేలాగా అంతసేపు అరగంట సేపు చేస్తారు కదా.
ఓకే.
దాని తర్వాత చనివిడి అందరికీ పంచుతారు. దీనివల్ల ఏంటి అసలు ప్రత్యేకంగా లలితా అమ్మవారి స్తోత్ర పారాయణం చేసి ఆ చనివిడి కనుక తీసుకుంటే ఏమిటి అంటే, ఒకటి ఆరోగ్యం రెండు, మానసిక దౌర్బల్యం పోవడం. చంద్రుడు మనసుకు కారకుడు కదా, అందుకని.
అవును.
మూడోది ఏమిటంటే అధికారం రావాలంటుంది కొంతమందికి, అది రాజకీయం కావచ్చు, లేకపోతే ఒక జాబ్లో ప్రమోషన్స్ కావచ్చు. ఇంకోటి సంతానం కోసం కూడా అభివృద్ధి ఇస్తుంది మాఘ పౌర్ణమి చేసుకోవడం ద్వారా, ఇది ఒకటి.
ఓకే.
అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ వివాహ సంబంధించిన విషయాలకు కూడా ఇది తోడ్పడుతుంది.
ఓకే.
ఇది ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మాఘ పౌర్ణమి చేయడం ద్వారా.
మాఘ పౌర్ణమి.
అయితే దీనికి చాలామంది ఉపవాసం ఉండాలా, పౌర్ణమి అమావాస్యకు ఉండాలంటారు, మరి ఇక్కడ ఉపవాసం ఉండాలా, ఏకాదశికి ఉండాలంటే చేయాలా చేయొద్దా అని చాలా సంశయాలు ఉంటాయి చాలామందికి.
అవును. అవును.
ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఉపవాసం ఏ పూజకైనా అసలు ఎందుకు ఉండాలి, పర్ఫెక్ట్ రీజన్ తెలుసుకోవాలి. ఎప్పుడు మనం ఒకటే బాగా తిన్నాం అనుకోండి, ఫుల్గా తినేసాం, మనకి ఎలా ఉంటుందమ్మా బాడీ, మన
డ్రౌజీగా ఉంటుంది.
చాలా డ్రౌజీగా ఉంటుంది, నిద్రపోవాలనిపిస్తుంటుంది.
అవును.
ఆ తామసత్వం అనేది మనలోకి వస్తుంది. తామసత్వం మనలోకి వస్తే మనం అక్కడ శ్రద్ధగా మనం చేయలేం.
చేయలేం.
అది చేయలేనప్పుడు ఫలితం రాదు. ఇప్పుడు మనం అక్కడ కాన్సన్ట్రేషన్ చేయలేదనుకోండి, ఫలితం రాదు. ఫలితం రాని పూజ ఎంతసేపు చేస్తే ఏం లాభం?
అవును.
అందుకని ఉపవాసం ఉండమంటారు. ఉపవాసం ఉండలేమండి, నేను ఫుడ్ తినకుండా ఉండలేనంటే కనీసం పాలు తాగు, తప్పులేదు. పళ్ళు తిను, తప్పులేదు. ఏది ఉండలేని వాళ్ళు అంటే చిన్నపిల్లలకి, స్త్రీలకి మరియు ముసలి వాళ్ళకి ఎగ్జామ్షన్స్ ఉంటాయి మన సనాతన ధర్మంలో, శాస్త్రాల్లో.
ఓకే.
కాబట్టి అలా చేయొచ్చు అని చెప్తుంది శాస్త్రం. అలా చేసి మీరు ఎక్కడా కూడా అమ్మో నేను ఇప్పుడు తినేసి చేస్తున్నాను, తిని చేయకుండా ఉండేటువంటి వ్యక్తి ఎక్కువ ఫలితం వస్తుందేమో, తిని చేశాను కాబట్టి తక్కువ ఫలితం వస్తుందేమో అని కించిత్ అనుమానం కూడా అక్కర్లేదు. అక్కడ భగవంతుడు చూసేది మీరు తిని చేస్తున్నారా తినకుండా చేస్తున్నారా అని కాదు, ఎంత శ్రద్ధగా చేస్తున్నారు, ఎంత నిష్కామంగా చేస్తున్నారు.
భక్తి.
ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ పూజ అయినా మళ్ళీ ఫలితం స్వామివారికి ఇచ్చేసేయాలి, అమ్మవారికి ఇచ్చేసి తల్లి నాకు ఏది అయితే శ్రేయస్సు అది నాకు ఇవ్వు అని మొక్కుకోవాలి. మీరు ఎప్పుడైనా ఆ ఫలితాన్ని మళ్ళీ భగవంతుడికి ఇచ్చేస్తే అందులో ఎటువంటి కోరిక లేకుండా మీరు కోరుకునే దానికంటే 100% ఎక్కువ వస్తుంది మీకు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మనం ఇంట్లో చిన్నపిల్లలు ఏదైనా మన నోటికి ఏదో ఇలా తినిపిస్తాం, మనం ఎంత మురిసిపోతాం, వీడు ఇట్లా అంటున్నాడు.
అవును.
ఏదైనా నెక్స్ట్ టైము ఆ ఇంటికి ఎవరైనా చుట్టం వచ్చారా, ఆ పిల్లడు ఏదో ఇచ్చాడు, నెక్స్ట్ టైం ఈ పిల్లడి కోసం ఇంత స్వీట్ డబ్బా తీసుకొచ్చి ఇస్తాడు.
అవును.
ఎందుకు అంటే అరే ఇంత చిన్నపిల్లవాడికి ఇంత ఇదేంటి. అలాగే భగవంతుడు కూడా మనల్ని ఒక చిన్న పిల్లలను చూసిన కోణంలో చూస్తుంటాడు, ఎంతో మురిసిపోతాడు. ఆయన మురిసిపోతూ ఇస్తుంటాడు అనమాట. మనకు తెలియక మనం ఏవేవో ఇది చేస్తా రాలేదు, అది చేస్తా రాలేదు అనుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఏ పూజ అయినా కానీ మీ పాస్ట్ లైఫ్లో బోల్డ్ అని కర్మలు ఉంటాయి, అవి తగ్గుతూ ఉంటాయి మీ కోరిక తీరడం కంటే కూడా. ఎందుకంటే మీకు ఒక కోరిక తీరాలి ఫస్ట్. ఇవి ఇప్పుడు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు ఒక లోన్కి అప్లై చేశారమ్మా, ఆల్రెడీ లోన్స్ ఉన్నాయి కొన్ని. అప్పుడు ఏమంటాడు బ్యాంక్ వాళ్ళు, ఫస్ట్ ఇవి క్లియర్ చేయండి, మీకు నెక్స్ట్ లోన్ ఇస్తా అంటాడు.
క్లియర్ చేయమంటారు. ఓకే.
అలాగే మనం ఏదైనా ఒక కామ్యంతో కోరుకున్నప్పుడు ఏమవుతుందంటే మీరు ఫస్ట్ ఈ కర్మలన్నీ దగ్ధమయ్యేదాకా కోరిక ఎలిజిబిలిటీ రాదు, బ్యాంక్ ఎట్లా ఎలిజిబిలిటీ రాదు.
ఓకే. ఓకే.
మీరు చేసిన ఈ పూజ ఆ కర్మ దగ్ధం చేయడానికి ఉపయోగపడుతుంది. చాలామందికి తెలియక అయ్యో లాస్ట్ టైం కూడా పౌర్ణమి చేశాను నాకేం రాలేదు అనుకుంటారు.
అవును.
కానీ అతనికి ఎంతవరకు తెలుసు? పాస్ట్ లైఫ్లో చేసిన కొన్ని కర్మలు దగ్ధమైపోయాయి ఎంతమందికి తెలుసు?
తెలీదు.
తెలియదు. కాబట్టి ఏంటంటే 1% కూడా మనం చేసే పూజ వల్ల ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇంకో రూపంలో అయినా లాభం కలుగుతుంది. ఆ క్షణంలో మీకు కనబడకపోవచ్చు కొన్నిసార్లు, ఇంకో దానికి దేనికో లింక్ ఉంటుంది. అంత జ్ఞానం మనకు లేదు. కాబట్టి ఎప్పుడు కూడా ఆ పూజ చేశాను నాకు ఫలితం రాలేదు, ఈ పూజ చేసిన ఫలితం రాలేదు అనుకోకూడదు. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్ ప్రతిదాన్ని మనం వింటూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అది చేయాలి. అయితే ఒకటే ఉదయం చేసుకోవచ్చు, మెయిన్గా సాయంత్రం పూట చేయాలి ఎప్పుడైనా సరే.
హ్మ్.
పూజ అమ్మవారికి సంబంధించింది, పౌర్ణమి అమావాస్యలకు సంబంధించినవి, అమ్మవారి ప్రత్యేకంగా శక్తి పూజలు ఏవైనా కూడా సాయంత్రం పూజ చేయడం చాలా మంచిది.
అయితే దీనికి మామూలుగా మనము అమ్మవారికి మీరు చెప్పినట్టు చలివిడి, పాయసం. ఎందుకంటే పాయసాన్న ప్రియురాలు కాబట్టి అంటూ ఉంటాం కాబట్టి ఇవి చేస్తే మనకి ఆయుష్షు అన్నీ వస్తూ ఆయుష్షు.
పాయసం, పాయసాన్న ప్రియ అంటూ ఉంటారు. ఆరోగ్యము, ఆయుష్, అధికారము, సంతాన ప్రాప్తి, వివాహ సంబంధించిన యోగాలు కలుగుతాయి ఈ మాఘ పౌర్ణమి చేయడం వల్ల.
మాఘ పౌర్ణమి.
ముఖ్యంగా ఈ మఖా నక్షత్రంలో చంద్రుడుంటూ రవిరాసుల్లో ఉన్నందుకు. ఇంకోటి ఏంటి, కొన్నిసార్లు కొంతమంది చూడండి ఆకస్మికంగా ఉండే సంఘటనలు అంటుంటారు చూసారా లైఫ్లో.
అవును.
కొంతమంది మనం జాతకం చూసి ఏమంటే మీకు గండం ఉంది, లేకపోతే అపమృత్యు దోషాలు ఉన్నాయంటుంటారు చూసారు.
అవును. హ్మ్. హ్మ్.
అపమృత్యు దోషాన్ని ప్రత్యేకంగా తీసేస్తుంది ఇది.
అచ్చా! అచ్చా! ఓకే.
ఆయుష్ పెరుగుతుందని చెప్పాను కదా. ఇప్పుడు ఇందాక అన్నాను ఎవరు ఎక్కువ కాలం బతుకుతారంటే మీరే చెప్పారు.
హ్మ్. <chuckles>
అనారోగ్యంతో లేనివాడు కొంత తన జీవితం చక్కగా ఎక్కువ కాలం బ్రతికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును.
అలా అనారోగ్య సమస్యలను ఎప్పుడైతే లోపల నుంచి తగ్గిస్తుందో ఖచ్చితంగా బాగుంటుంది.
అయితే గురుగారు ఇక్కడ ఇంకో చిన్న సందేశం. ఇప్పుడు మీరు చెప్పినట్టు పూజ చేయలేని వాళ్ళు, అంటే కొంతమంది ఎక్కడెక్కడో ఉంటారు. వాళ్ళకి కుదరకపోవచ్చు.
అవునమ్మా, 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 అవునమ్మా.
అలాంటి వాళ్ళకి దానాలు ఏమన్నా ఉంటాయా? పౌర్ణమి రోజు చేసే దానాలు?
పౌర్ణమి రోజు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని అన్నదానం శ్రేయస్కరం అమ్మ.
ఓకే.
రెండవది దానం చేసే స్థితిలో కూడా ఉంటారు కొంతమంది, ఏ జర్నీలోనూ ఉంటారు.
ఆ!
ఉదాహరణకి ఏ ట్రైన్లోనో ఏ ఫ్లైట్లోనో వెళ్తున్నాడు ఆ టైంలో, లేకపోతే ఎక్కడో ఉన్నారు, అక్కడ దానం పుచ్చుకునే నాదుడు లేడు, ఎవ్వరూ లేరు, కూర్చొని చక్కగా శ్రీమాత్రే నమః అనుకోవచ్చు.
అవును. అంతే.
శ్రీమాత్రే నమః అని మనసులో కూర్చొని మానసిక పూజ అంటారు. అంటే ఏ స్థితి లేదు, ఏమీ లేవు అన్నప్పుడు చేయమని చెప్పింది శాస్త్రం. అన్నీ ఉండి చేయమని కాదు, ఏమీ లేదు మనసుతో చక్కగా మీరు మానసికంగా పూజ చేయడం, మానసికంగా చంద్రుడిని చూస్తూ మానసికంగా అక్కడ చనివిడి పెట్టి అలా చేయగలగాలి.
అదే. అదే.
ఇది ఏమీ లేవు నా దగ్గర అనుకున్న వ్యక్తి. ఇప్పుడు చాలామందికి ఉంటారు కానీ వాళ్ళకి రూపాయి కూడా ఉండదు వాళ్ళ దగ్గర. అలాంటప్పుడు మానసిక పూజ కూడా మీకు ఫలితం ఇస్తుంది. ఈ కలియుగానికి ఉన్న గొప్పతనం ఏంటంటే మానసికంగా మీరు ఒక 1000 గోవులు దానం చేశాను అనుకున్నారు, ఇది డబ్బులు ఉండి కాదు, లేవు, కానీ నాకు గోవులు దానం చేయాలనుంది, లేదా ఒక గుడి కట్టాలనుంది, పదే పదే నేను గుడి కడతాను, నేను గుడి కట్టాలి, నేను గుడి కడతాను అనుకున్నారనుకోండి, ఖచ్చితంగా ఆ ఫలితం వస్తుంది అని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
అంతేగాని చక్కగా డబ్బులు పెట్టుకొని నేను ఊరికనే మనసుతో చేస్తాను, నేను డబ్బులు ఖర్చు పెట్టినంటే అస్సలు ఫలితం రాదు, అసలు పొరపాటున కూడా రాదు, ఇంకా పాపం వస్తుంది.
ఓకే.
నేను నీ దగ్గర నీకు భగవంతుడు ఒక శక్తిని ఇచ్చాడు, నీకు గుడి కట్టే శక్తో, లేకపోతే ఒకరికి పేదవాడికి సహాయం చేసే శక్తో, లేకపోతే ఒక గోదానం చేసే శక్తో నీకు ఇచ్చాడు.
ఓకే.
అంత ధనం ఇచ్చాడు, భగవంతుడి ద్వారా వస్తుంది, రాదు మనకి.
అవును.
ఇచ్చాక నేను మానసికంగా చేస్తాను, ఏమేం డబ్బులు ఖర్చు పెట్టినా నేను పిసినారిగా ఉంటానంటే ఉల్టా పాపం వస్తుంది వాడికి, <laughs> పుణ్యం రాకపోగా.
పాపం వస్తుంది. ఉన్నది కూడా పోతుంది.
అంతే కదా, ఎందుకంటే నీకు శక్తి ఇచ్చాక నువ్వు వాడట్లేదుగా.
అదే.
<laughs> శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురుగారు.